బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి. మనము దసరా నవ నవరాత్రులు చూస్తాం, తర్వాత వారాహి నవరాత్రులు. వీటిని ఏ విధంగా జరుపుకుంటాం? మనం ఏమైనా ప్రత్యేక నియమాలు పాటిస్తామా? అందరం జరుపుకుంటామా? అసలు ముఖ్యంగా
సంవత్సరానికి నాలుగు సార్లు నాలుగు రకాల నవరాత్రులు, రెండు ప్రఖ్యాతమైనవి, ఒకటి వసంత నవరాత్రులు, రెండోది శరన్నవరాత్రులు.
నవరాత్రులు వస్తాయి.
ఈ గుప్తంగా జరుపుకునేవి ఇవి రెండు. ఏవి? వారాహి నవరాత్రులు, శ్యామల నవరాత్రులు జరుపుతారు. మనం చేసుకోము సాధారణంగా. ఇది కొన్ని ప్రాంతపు ఆచారాలుగానే కనపడుతుంది. మన ప్రాంతంలో ఇంచుమించుగా లేనట్టే. మనం సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత ఒక రెండు మూడు సంవత్సరాలుగా ఈ వారాహిని ఆశ్రయిస్తే చాలా రకాల ప్రయోజనాలు లభిస్తాయని, సమస్యలు తీరుతాయని, విపత్కర పరిస్థితుల్లో ఈమెను ఆశ్రయించిన వాళ్ళ వారాహి అమ్మవారిని ఆశ్రయిస్తే సమస్యలు తీరుతాయని చెప్పి వారాహి నవరాత్రుల్ని ప్రఖ్యాతంగా చేసాం. రెండు మూడేళ్లుగా ఎక్కడో చోట చేస్తున్నారు.
అసలు వారాహి అమ్మవారి ప్రతిమని మనం ఇంట్లో పెట్టుకుంటామా రమగారు?
పెట్టుకోము.
పెట్టుకోం కదా. అసలు ఇలా ఉంటారని కూడా చాలా తక్కువ మందికి తెలుసు.
అవును
కానీ ఈ మధ్యకాలంలో వింటున్నాం. మొన్న ఫోటో ఫ్రేమ్స్ కోసం నేను షాప్కు వెళ్తే ఎన్ని రకాలుగా కనిపించాయోనండి.
అవును,
అంటే వారాహి అమ్మవారి ఫోటోని వేరు వేరు కలర్ శారీస్తో వేరు వేరు భంగిమల్లో, అంటే అంత విరివిగా ఇంట్లో కూడా పెట్టుకోబట్టే కదా అక్కడ కనిపిస్తూ ఉంది <laughs> మన వీడియోస్ లాగా.
ట్రెండింగ్లో ఉన్న జేజి వారాహి వీడియోస్ లాగానే ట్రెండింగ్లోనే ఉన్న ఉన్నది వారాహి అమ్మవారు. ఆమె ఎప్పుడూ ఉంది కానీ జయ, ప్రఖ్యాతంగా లేదు. ఎందుకంటే ఈమెని ఉగ్రదేవతగానే చెప్పబడుతుంది. ఆమె
ఓకే,
అమ్మవారి యొక్క పరివార శక్తుల్లో ప్రముఖమైన మంత్రినిగా వారాహి అమ్మవారిని చెప్తారు. ఆదివరాహమూర్తి యొక్క స్త్రీ స్వరూప శక్తి. ఆదివరాహమూర్తిని కూడా మనం సాధారణంగా అర్చనలు పూజలు మనం ఏమి చెయ్యం. ఏ సందర్భంలోనూ వరాహస్వామి స్వరూపంలో ఉన్న విష్ణు స్వరూపాన్ని ఇంట్లో పెట్టుకోవటం కానీ పూజ చేయటం కానీ మనకు కనిపించదు. మనకి ప్రఖ్యాతంగా వరాహస్వామి ఉన్న దేవాలయాలు ఏవి? ఒకటేమో తిరుమలలో మొదట వరాహస్వామిని దర్శించాలి. ఎందుకంటే ఆయనే వెంకటేశ్వర స్వామికి స్థలాన్ని ఇచ్చాడని, అది ఆయనది, భూమి ఆయనది కాబట్టి వారిని ప్ర మొదట దర్శించి అప్పుడు పెద్ద ఆయన్ని చూడాలి.
ఇచ్చారు కాబట్టి.
వీరు ఇంకా పెద్దవారు, విష్ణుమూర్తికి మనం వెంకటేశ్వరుడి కంటే పెద్దవాడుగా వరాహమూర్తిని మనం సేవించుకుంటాం, అదొకటి. రెండో వరాహ స్వరూపం సింహాద్రి అప్పన్న. ఆయన వరాహ నారసింహుడుగా వేర్వేరు స్వరూపాలలో ఉండే నరసింహమూర్తిగా ఆయన కనపడతాడు. వరాహము నరసింహము కలిసి ఉన్న స్వరూపంగా. ఈ రెండూ తప్ప మనకి ప్రఖ్యాతంగా ఎక్కడా వరాహ స్వరూపంలో స్వామివారు ఉన్నవి లేవు, తక్కువ.
అవును.
తర్వాత కాలంలో వెలిసే రెండు మూడు చోట్ల ప్రఖ్యాతంగా దేవాలయాలు కనపడతాయి. ఒకటి మనకి విజయవాడలో ఉన్నటువంటి విజయకీలాద్రి కొండ మీద ఉన్న దేవాలయాల్లో భూవరాహ స్వామికి ఒక ఆలయం ఉన్నది. కర్ణాటకలో ఉన్నటువంటి కళ్ళహళ్ళి అనే ప్రాంతంలో భూవరాహ స్వామిది ప్రఖ్యాతమైన ఆ ప్రాంతంలో బాగా వెళ్తారు, దేవాలయాలు ఉన్నాయి. కానీ మనకి రోజువారీ ఆరాధనలో వరాహస్వామిని ఆరాధించే విధానం మనకి లేదు. ఇప్పుడు వరాహస్వామి యొక్క స్త్రీ స్వరూప శక్తి అయినటువంటి వారాహి వారాహి దేవత కూడా, వారాహి కూడా ప్రఖ్యాతమైన కొన్ని స్వరూపాలు ఉన్నాయి. ఇవేంటంటే మంత్రాధిష్టాన దేవతగా ఉంటుంది. మంత్రాలతోటి ఆమెను ఆవాహన చేసేదే కనపడుతుంది. కానీ సాధారణంగా సంసారులందరూ మనలాగా ఇళ్లలో ఉండేవాళ్ళు పూజలు చేసుకునేటట్టుగా కనిపించదు. సంవత్సరం అంతా ఆమెను ముట్టుకోం మనం. ఈ ఇప్పుడు ఈ అమ్మవారిని ఈ ప్రఖ్యాతంగా ఈ పది రోజులు మాత్రమే సేవించడం, నవరాత్రులు తొమ్మిది రాత్రులు సేవించటం మనకి కనిపిస్తుంది.
అవును.
ఈ అమ్మవారిలో కూడా వారాహిలో కిరాత వారాహి అని అలా ప్రత్యేక స్వరూపాలు ఉన్నాయి. మా మంత్రాధిష్టాన దేవత ఈవిడ. ప్రఖ్యాతంగా కొన్ని చోట్ల ఏంటంటే పీఠాలలో, మఠాలలో మంత్రం బాగా పునశ్చరణ చేసే చోట, యజ్ఞం, యాగం, హోమాలు అవి జరిగే చోట విరివిగా ప్రజలు వచ్చి అమ్మని సేవించి ప్రసాద స్వీకారం చేసే చోట గనక ఇది చేసుకుంటే చేస్తే ఆ అమ్మవారి యొక్క ఉగ్రశక్తి, ఉగ్రత్వము అవి శాంతింపబడతాయని ఇలా వ్యవహారంగా చెప్తారు.
ఓకే.
అయితే ఇటీవల మనం వారాహి అమ్మవారికి కూడా అక్కడక్కడ దేవాలయాలు చూస్తున్నాం. మనకి కాంచీపురంలో ప్రఖ్యాతంగా లోపల అమ్మవారి కామాక్షి ఉంటే బయట వారాహి స్వరూపం కనపడుతుంది, అంతరాలయం దగ్గరే మనకి ఉన్నది. కానీ మనకి ఇప్పుడు దేవాలయాలే ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. తిరుమలలో కూడా, తిరుపతిలో కూడా నేను వెళ్ళొచ్చాను చెప్పే కదా, ఈ రెండు మూడు చోట్ల అది పీఠానికి అనుబంధంగా ఉన్న దేవస్థానంగానే కనిపిస్తుంది. ఎలాగైనా ఎక్కడైనా కనపడితే నమస్కరించుకోవటానికి ఏ ఆటంకము లేదు, నమస్కారం చేసుకోవచ్చు.
అంతే కదండి.
ఒకవేళ ఏ దేవాలయానికైనా వెళ్ళినప్పుడు అక్కడ అర్చనాధికాలు జరుగుతుంటే అర్చనలో పాల్గొనొచ్చు, ఏమీ భయం లేదు, తప్పు లేదు, చెయ్యొచ్చు. అయితే ఈ ప్రఖ్యాతమైన ఈ తొమ్మిది రోజులు చేసేటప్పుడు మనం కొంచెం చిన్న మెలకువతోటి వ్యవహరిస్తే సరిపోతుంది, చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉగ్రదేవతారాధనగా దీన్ని ఏం తీసేయాల్సిన పని లేదు, చేసుకోవచ్చు. ఈ చేయటం ఏమిటి, మనం ఎట్లాగో ప్రాణప్రతిష్ఠ చేసి విగ్రహాలు పెట్టి అంత గందరగోళంగా హైరాన్ పడద్దు.
ఓకే.
యాజ్ సింపుల్ యాజ్ చేసుకోవచ్చు, ఎంత సింపుల్గా అయినా. ఈ తొమ్మిది రోజుల పాటు ఎక్కడి నుంచి మొదలైంది ఇది? ఆషాఢ శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు పూజ పొద్దునైనా చేసుకోవచ్చు, రాత్రైనా చేసుకోవచ్చు. కాకపోతే ఈ వారాహి యొక్క శక్తి రాత్రి వేళల్లో ఎక్కువ ఉంటుందని, పగలు అమ్మవారు నిద్రిస్తుందని చెప్తారు. మేము తిరుపతిలో వెళ్ళినటువంటి అమ్మవారి దేవాలయంలో, దేవాలయంగా లేదది, అదొక ఒక పెద్ద మండపంలాగా ఉండి క్లోజ్ చేసి పెట్టారు. మేము అక్కడ లోపలికి వెళ్ళాక చూస్తూ ఒక మాట్లాడాం రెండు వాక్యాలు. అక్కడ కూర్చున్న ఒక స్వామీజీ ఒక ఆయన జపం చేసుకున్నారు, అమ్మ మాట్లాడిపోకండి, అమ్మవారు పగలు నిద్రిస్తుంది, రాత్రిపూట అమ్మ మెలకువగా ఉంటుంది అని చెప్పారు. హైదరాబాద్లో కూడా మూడు నాలుగు చోట్ల అమ్మవారు వారాహి ఉంది పీఠంలో, నేను చెప్పాను లాస్ట్ టైం.
అవునవును.
కుదిరికా ఉంటే వెళ్ళి రావచ్చు, ఈ సమయాల్లో మంచివి. ఇవి ప్రఖ్యాతమైన రోజులు, ఆమె యొక్క శక్తి ద్విగుణీకృతంగా ఉండుండొచ్చు, అందుకని చెప్తారేమో ఇప్పుడు చెప్తారు.
ఈ నవరాత్రులు అంటారా?
ఈ తొమ్మిది రోజులు మనం ఏం చేయొచ్చు, వారాహి అమ్మవారిది ఒక చిన్న ఫోటో పెట్టుకోండి. ప్రతిమలకి వెళ్ళొద్దు, కలశాలు పెట్టుకోవద్దు. దసరా నవరాత్రులకు చేసినట్టుగా కలశాలు అక్కర్లేదు.
ఆహా!
మనం ఇవి పెడతారు కదా, దీపాలు పెడతారు, అఖండాలు అవి పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
సింపుల్గా చేసుకోండి. ఒక్క ఫోటో మనం ఏంటంటే ఏదైనా ఆరాధన చదువుకునేటప్పుడు స్వరూపం కనపడుతుంటే మనకు ఒక సంతోషం, తృప్తిగా ఉంటుంది.
అవును అవును.
ఇంత చిన్న ఫోటో పెట్టుకోండి చాలు, పెద్ద ఫోటో కూడా అక్కర్లా. ఏవైనా నాలుగు ఎర్రని పువ్వులతోటి అర్చన చేసుకోండి. వారాహి ద్వాదశ నామావళి ఉంది, అష్టోత్తరం దొరుకుతుంది, రెండు మూడు రకాల స్తోత్రాలు ఉన్నాయి. ఏదైనా ఒక స్తోత్రంతో ఆ స్తోత్రం చదువుకుని ఆ పువ్వులు సమర్పించి ఏదైనా నివేదన పెట్టుకోండి చాలు.
ఓకే.
ఇప్పుడు మీరు ప్రాణప్రతిష్ఠ చేస్తాము, ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఇలాంటి వ్యవహారాల్లోకి దిగద్దు.
దిగొద్దు.
ఎందుకంటే ఇది ప్రఖ్యాతంగా చేసేది కాదు, మామూలుగా రోజువారీ మనం చేసుకునేది కాదు. కాబట్టి ఇవి ప్రత్యేకమైన రోజులు, ఆమెకి సంబంధించిన రోజులుగా చెప్పబడుతున్నాయి కాబట్టి, పెద్దవాళ్ళంతా చెప్తున్నారు కాబట్టి ఈ రోజు ఈ పది రోజులు మనం ఏదైనా చదువుకోవచ్చు, చెప్పుకోవచ్చు. రోజువారీ నివేదనకి అమ్మవారికి పానకము, పెసరపప్పు నివేదన చేయొచ్చు, వడపప్పు పానకము. మీరు చేయగలిగితే పాయసాన నివేదన చేయొచ్చు. తొమ్మిది రోజులు ఏదైనా ఒక అన్న నివేదన చేయొచ్చు, ఫలాలు అవి పెట్టచ్చు. పానకము వడపప్పు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా పెట్టాలి, ఎందుకంటే అమ్మవారు కొంచెం ఎక్కువ అంటే పవర్ఫుల్ దేవత.
అవును.
మనం ఈ నామాలు అవి చదివేటప్పుడు ఆ ఉగ్రత హెచ్చుతుందని ఆమెను చల్లబరచడానికి ఇవి పెట్టమంటారు. పులగం లాంటివి నివేదన పెట్టుకోవచ్చు. మీరు గ్రాండ్గా చేసుకుంటా ఉంటే ఎవరైనా గురువు గారిని ఆశ్రయించి చేసుకోండమ్మా, నేను ఇంతే చెప్తా, నేను ఇంతకంటే చెయ్యట్లేదు, చెయ్యను కూడా, ఇంతే చేస్తున్నాం.
అదేలేండి.
ఇవి మంచి రోజులు కాబట్టి రోజువారీ చదువుకోవచ్చు. ద్వాదశ నామావళి చాలా చిన్నది, పన్నెండే నామాలు, చక్కగా చదువుకోవచ్చు.
ఓకే.
ఆ పన్నెండు నామాలనే తొమ్మిది సార్లు లెక్కెట్టి చదువుకోండి, అయిపోయింది. పదకొండు సార్లు లెక్కపెట్టి చదువుకోండి.
అవును.
పువ్వులేవో సమర్పించండి. అష్టోత్తరంగా దొరికిందనుకో మనకు ఆన్లైన్ కనపడతాయి, చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది సాంగంగా మనం దసరా పూజల్లో అమ్మవారిని నిలబెట్టి తొమ్మిది రోజులు సేవించి పదో రోజున ఉద్వాసన చెప్పి అమ్మవారిని మళ్ళీ వెనక్కి చేర్చి అంతలా చేయక్కర్లేదు, చేయవసరం లేదు.
చేయకపోయినా
తొమ్మిది రోజులు చేసుకుంటే మంచిది, ఐదు రోజులైనా చేసుకోవచ్చు. పైగా ఇవేంటంటే ఇవన్నీ కాంప్లికేటెడ్ కదా జయ, ఏదైనా మొదలుపెట్టి ఏదైనా మధ్యలో ఇబ్బంది వచ్చింది, పీరియడ్స్ వస్తాయి, పిల్లలకి పీరియడ్స్ వస్తాయి, ప్రయాణాలు వస్తాయి, సడన్గా ఎక్కడో ఏదో ప్రాబ్లం వస్తుంది, చావో మరణమో పొటకో సమత్తలో ఏమోటో వస్తాయి, మనం అటేటో వెళ్తాం, మానేసామని భయం వేస్తుంది.
ఆహా! అవునండి.
మీరు ప్రాణప్రతిష్టలు అవి చేసి కలశాలు పెట్టి తర్వాత ఏమో అఖండాలు పెట్టారనుకోండి, మానకుండా చేయాలి.
మానేస్తే మీ ఇంట్లో పిల్లాడు కాలు జారి పడినా, మీకే గట్టిగా తుమ్మొచ్చి తలనొప్పి వచ్చినా అమ్మవారిని మానేసాం కాబట్టి వచ్చింది అనుకుంటారు.
దీనికి కనెక్ట్ చేసేసుకుంటాం.
కనెక్షన్లు పెట్టుకోవద్దు. అందుకని మీరు ఈ ఇవి పెట్టద్దు, ప్రాణప్రతిష్టలకి దిగబోకండి.
ఓకే.
ఒక పటం రోజువారీ పెట్టుకోండి, ఈ తొమ్మిది రోజులు చదువుకోండి.
ఓకే.
పదో రోజు అయిన తర్వాత తొమ్మిదో పదో రోజు నాడు ఆ పటం తీసి చక్కగా తుడిచి పైన పెట్టేసుకోండి. పటం తీసి పైన పెట్టాలంటే మహారాజుగా పెట్టుకోవచ్చు. మీకు ఉంచుకునే ఉద్దేశం ఉంటే ఉంచుకోవచ్చు, కానీ లేకపోతే తీసి పైన పెట్టచ్చు. ఆవిడ ఏమందు, మళ్ళీ వచ్చే సంవత్సరం అదే పటం పెట్టుకుంటాము, సరిపోతుంది కదా.
అంతే.
కాస్త నివేదన కొంచెం చెయ్యండి తప్పకుండా, ఊరికే చదివి వదిలేయబోకండి. మనం పారాయణ చేశాక ఏదైనా చదువుకుని ఏదైనా అర్చన చేశాక ఖచ్చితంగా నివేదన, తాంబూలము, హారతి లైన్ ప్రకారం చేసేయాలి.
ఇవి ఇవ్వాలి. ఓ
ధూపము, దీపము, మొదట దీపం పెట్టుకుంటాం, ధూపం చూపిస్తాం, ఏదో స్తోత్రం చదువుతాం, రెండు పుష్పాలు సమర్పిస్తాం, నైవేద్యం చేస్తాం, హారతి, ఒక నమస్కారం, కంప్లీట్ అయిపోతుంది.
నైవేద్యం పెట్టు. ఓ కంప్లీట్ అయిపోతుంది.
మీరు రోజు రాత్రిపూట తొమ్మిది రోజులు చేసుకోవచ్చమ్మా. ఇందులో భయపడేంత పెద్దది కాదు ఇది. ఇవి మనం చెయ్యం కాబట్టి చెయ్యక్కర్లేదు చేయక్కర్లేదు చెయ్యాలనిపించింది లక్షణంగా చేసుకోవచ్చు.
<chuckles> ఓకే.
ఇంత మాత్రం చెయ్యండి, ఏమీ భయం లేదు. ఈమె ఏంటంటే పరివార శక్తుల్లో ప్రబలమైన శక్తి.
ఆహా!
ఆవిడ తక్కువది కాదు, చాలా గట్టిది.
ఓ
ఇప్పుడు ఇంత గట్టి ఇది మనకి ఏ దేనికి అవసరం? ఆమెకు సరిపడా మనం చేయగలమా?
అది
అది ఆలోచించుకుని కదా దిగాలి.
డెఫినెట్గా.
నేను ఎందుకంటే ఇవి విని విని కేసులు, మేము భయం వేస్తుంది, భయం పడ్డాము, మాకు అలా ఉంది, మాకు ఇలా ఉంది, పటం తీసేచ్చా, ఈ పటం ఉంచుకోవచ్చా అని నన్ను పది మంది అయినా అడిగారు లాస్ట్ ఇయర్ వారాహి నవరాత్రుల తర్వాత. ఆ పటం ఏం చెయ్యాలి, ఇన్ని రోజులు పూజ చేసాం, ఇప్పుడు లోపల పెడితే తప్పేమో, తీసి పెట్టుకో.
ఎన్ని అనుమానాలు కదా రమ్మగారు, భయాలు ముందు.
భయాలు కదా, భయం అయితే చెయ్యొద్దమ్మా అంటా నేను.
అవును.
భయపడితే చేయబోకండి, మామూలు మనం ఏ రోజు వారడి ఏం చేసుకుంటామో అది చేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే దాదాపుగా ఒక నాలుగైదు సంవత్సరాలుగా ఈ వారాహి నవరాత్రులు ఎప్పుడైతే తెలిసిందో, ఐదారు సంవత్సరాల క్రితమే తెలిసింది జయ నాకు. ఈ ద్వాదశ నామావళి చాలా సులువు.
ఓకే.
నా తొమ్మిది పన్నెండు నామాలే కదా, వీటిని నైన్ టైమ్స్ చేయటం ఒక లెక్కగా అలవాటు చేసుకున్నా నేను.
అది ఓకే.
నేను ఇంతే చేస్తున్నా అంతే. ఒకవేళ మధ్యలో ఏదో ఇబ్బంది వచ్చింది, ఒక నమస్కారం చేసుకోవటమే అంతే.
ఇంకా అంతే. లేదు భారీ ఎత్తున చేసుకోవాలంటే గురువు గారిని సంప్రదించడం అంతేనా రమ్మగారు?
భారీ ఎత్తున చెయ్యాలి అంటే ఖచ్చితంగా మీరు ఒక గురువు గారిని సంప్రదించి వారు మిమ్మల్ని పూర్తిగా గైడ్ చేసేలాగా చేసుకోండి.
ఓ అప్పుడు ఓకే.
ఇప్పుడు చూడు, గురువుగారిని సంప్రదించి అంటే ఫోన్లోనో ఇన్స్టాలోనో మెసెంజర్లోనో కాదు, ప్రత్యక్ష గురువు.
<chuckles> ఓకే.
అందుకని ముందు జాగ్రత్త పడి చేసుకోండి ఏం చేసినా.
తప్పకుండా అండి. నమస్తే రమ్మగారు.
నమస్తే జీ.